సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీఎన్జీఓ ఆధ్వర్యంలో బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించారు తెలంగాణ సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా ఈ పండుగను జిల్లాలోని అన్ని శాఖల ఉద్యోగుల సమక్షంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టిఎన్జిఓస్ అధ్యక్షుడు మారం జగదీష్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ముజీబ్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు రాష్ట్ర కోశాధికారి సత్యనారాయణ గౌడ్ హాజరై బోనాల జాతరను పురస్కరించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల జేఏసీ చైర్మన్ టిఎన్జీఓ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ జావేద్ అలీ కార్యదర్శి వేల్పూరు రవి నేతృత్వంలో విజయవంతంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగులు నిత్యం బాధ్యతల మధ్య ఉండే వాతావరణంలో భక్తి సంస్కృతికి ప్రాధాన్యమివ్వడం అనేది మన సమాజానికి మంచి సంకేతమని తెలిపారు ఈ బోనాల వేడుక ఉద్యోగులందరినీ ఒక కుటుంబంలా కలిసినట్లయిందని ఇది సంస్థాగత ఐక్యతకు ఆధారంగా నిలుస్తుందని పేర్కొన్నారు రాష్ట స్థాయి టీఎన్జీఓ నాయకులను ఘనంగా షాల్వలతో మెమంటోలతో సన్మానించారు టిఎన్జీఓ సెంట్రల్ యూనియన్ రాష్ట మహిళా ప్రధాన కార్యదర్శి నిర్మల రాజకుమారితో పాటు మహిళా ఉద్యోగులు టీఎన్జీఓ నాయకులు కసిని శ్రీకాంత్ వెంకట్రెడ్డి శ్రీనివాస్ గౌస్ హష్మి పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొన్నారు మహిళలు భక్తి శ్రద్దలతో దేవతలకు బోనాలు సమర్పించారు నృత్యాలు కళా ప్రదర్శనలు పండుగ వంటకాలు ఈ వేడుకకు ప్రత్యేక ఆర్షిక ఆకర్షణగా నిలిచాయి కార్యక్రమం ముగింపు సమయంలో అందరికీ మహాప్రసాద వితరణ జరిపారు కూడా ఫస్ట్ గోల్కొండ కోటలో ఫస్ట్ కోన చెప్పింది తర్వాత కారు చెప్పుకోవడం కాబట్టి తల్లి అంటే అందరి తల్లి తల్లి మన అందరిని కాపాడాలి మన ఉద్యోగం కాపాడాలి అలాగే ప్రజలను కాపాడాలి అటువే వెళ్ళి పూర్తి కలగాలనే ఉద్దేశంతో ఆ రోజు కోన వ్యక్తిగా తెలుసు ఇప్పుడు అటువంటి క్రమంలో జీఎం సంఘం కూడా ప్రతి కార్యక్రమాన్ని అతీతంగా జరుగుతుంది దాని ద్వారా ప్రభుత్వాన్ని కూడా ఒక మెసేజ్ కూడా ఇవ్వడం తల్లిని మనకు ఆరోగ్యంగా చూసుకోవాలంటే ఏముంటుంది సంతోషంగా చూడాలంటే మనకు మనకు నచ్చి జీతపంచాలు మన పెన్నెంట్స్ డిఏీ విశేష రావాలనే ఉద్దేశంతో తల్లికి తల్లిని అందరూ కోరుకుంటుంది ప్రభుత్వాన్ని కూడా మా తల్లినాడులే కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనం చాలాసార్లు వినియోగించుకున్నాం చాలా సమస్యలు ఇలా పెన్యే ఉన్నాయి మరి పది నెల ఏడు వందల కోట్లు సందర్భం సందర్భాలు లేవు మరి పెండింగ్ ఇంకా రిటైర్డ్ చోళ్ళి సమస్యలు అలాగే ఉన్నాయి ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే మేము ప్రభుత్వ ప్రిన్సిపల్ చెప్పిన సందర్భంలో ఇంకా పిలువ పోవడం ఇలా జేఏసీ కూడా నిర్ణయించి ఇంతకుముందే రాగా నిర్ణయించాలి అన్నాడు ఏ సమావేశంలో ఉంటుంది అన్ని సమస్యలు పరిష్కారం కావాలని అమ్మవారిని కోరుకుంటూ ప్రభుత్వాన్ని కూడా ఇలా కోరుతున్నాం మా సమస్యలు పరిష్కరించాలని ఇలా మీ తల్లి కూడా మాకు ఆదరించి మా అధికారికంతో మాట మా ప్రజలు ఉంచాలని కేబినెట్ సబ్ కమిటీ వేసి ఆఫీసర్ల కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేస్తామని మాట ఇచ్చి ఈ మాట ఇచ్చిన తర్వాత నెల అయిపోయినప్పటికీ కూడా రాష్ట్ర అధ్యక్షుడి మరి అవి ఏ సమస్య పరిష్కారానికి వచ్చినాయో ఏం చేస్తున్నారో తెలియలేదు మరి మొన్న రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వంలో గౌరవ ముమ్మరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మధ్య జరిగింది మరి ఆ విషయం కూడా మరి వారు కూడా సబ్ కమిటీ నుంచి అంశాలు తెప్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి టీఏ ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఉన్న నమ్మకంతో వారి పైన ఉన్న గౌరవంతో రాష్ట్ర అధ్యక్షులు मुंबई जिल्ह्याला अध्यक्ष कार्यकर्तून हे थोडा सहारथ करून जातो आणि ఏంటని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మాట పైన గౌరవంగా ఉన్నాం వారి గౌరవిస్తున్నాం వారి పైన నమ్మకం వచ్చే వరకే మరి ప్రభుత్వం కనీసం పిలిపించి మాట్లాడదామన్న ఆలోచన లేదు అన్నగారు అన్నట్లు శనివారం రోజు రాష్ట్ర జేఏసీ సమావేశం అవుతుంది ఆ రాష్ట్ర జేఏసీ సమావేశం లోపటనే జీపీఎఫ్ బకాయిలు పడాలి దాని తర్వాత మిగతా అంశాలపైన కూడా చైర్మన్ ని పిలిపించి మాట్లాడండి నగర్ తెలంగాణ ఎన్జియోస్ భూమి సంగతి కూడా గౌరవ మంత్రివర్యులను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం ప్రభుత్వ ఉద్యోగుల భూమి ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వండి సొసైటీ విషయం సొసైటీ చైర్మన్ నిలిపి చైర్మన్ గారిని పిలిపించి మాట్లాడి మరి ఈ రోజు తొమ్మిదవ రోజు మా ఉద్యోగులు రోజు వెయ్యి మంది ఉద్యోగులు అడ కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉండాలి మంచిగా ఉండాలి రాష్ట్రం మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు కానీ మేము రోడ్ల మీద వస్తామని ఏడా చెప్పలేదు కాబట్టి ఆ గౌరవాన్ని మా ఆలోచన గౌరవించండి మాది సాయిబాబా సిద్ధాంతం చాలా స్పష్టంగా చెప్పినాం మీరు మమ్మల్ని చూడాలని మేము మిల్లం చూస్తామని చెప్పినాం మా రాష్ట్ర మీరు అధ్యక్షుహించవద్దు పిలిపించి మాట్లాడి మా సమస్యను పరిష్కారం చేస్తారని సంపూర్ణమైన నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని ఉంచుకుంటారని మా గౌరవం ఉంది మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులకు మాట్టించినాం జిల్లా అధ్యక్ష కార్యదర్శి ఈరోజు సంగారెడ్డి జిల్లాకు వచ్చినాం మా ఉద్యోగులు మా వైపు చూస్తున్నారు మా బిల్లు పాస్ కాలే మీరు నాయకులుగా ఉండి మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు దానికి దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి కాబట్టి దయచేసి మాకిచ్చిన మాట మేరకే మావి గొంతమ కోరికలు కావు మాకు నిజాయితీ పరంగా రావాల్సిన పైసలు అడుగుతున్నాం కాబట్టి దానిపైన మీరు స్వతరగా సమాధానం చెప్తారని మా రాష్ట్ర అధ్యక్షులు పిలిపించి మాట్లాడతారని మరి ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుకుంటూ ఈ శుభ సందర్భాన మరి మమ్మల్ని పిలువవలసిందిగా మరి సంగారెడ్డి జిల్లా యావత్ మంది మహిళలకు ఉద్యోగులకు మరోసారి తెలంగాణ ఎన్జిఓ సింగ్ రైతు సంఘం పక్షాన జిల్లాల పక్షాన అందరి మరోసారి శుభాకాంక్షలు థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రతి రూపంగా నిలిపే పవిత్రమైన పండుగ పండుగ ఈ ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మనం ఘనంగా జరుపుకుంటాం అమ్మవారికు బోనం సమర్పించి ఆమెకు కృతజ్ఞత చెప్పి సాంప్రదాయం అన్నది బోనం అంటే అమ్మవారికి సమర్పించే భక్తి భరతమైన నైవేద్యం ఇది సాధారణంగా బియ్యం పాలు జగ్గిరం కలిపిన భోజనం మహిళలు పట్టు వస్త్రాలు ధరించి తలపై బోనాలను వేసుకుంటూ ఊరేగింపుగా అమ్మవారికి సమర్పిస్తారు మంగళ వాయుధాలతో జప్పులతో పోతురాజులు నాట్యాలతో పండుగ శోభ పెంపొందుతుంది ఈ పండుగ దేవతలకు గ్రంథల చెప్పడమే కాక సామాజిక ఐక్యతను మన సంస్కృతి విలువలను ప్రజల మధ్య పెంచుతుంది మన గ్రామాల్లో పట్టణాల్లో పెద్ద ఎత్తున జరుపుకునే ఈ పండుగ భక్తి ఆనందం సామూహిక బంధానికి ప్రతిరూపం తెలంగాణకు తెలంగాణ పండుగ కాబట్టి ఈ తెలంగాణ రూపంగా టీఎన్జిఓ సంఘం ఈరోజు సంగారా జిల్లాలో అందరినీ కల్పి చేయడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా మారం జగీశ్వర్ గారు మరియు అదేవిధంగా ముజిబ్బాయి గారు మరియు అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ గారు మరియు కోశాధికారి అన్న సత్యనారాయణ గారు మరి మా జిల్లా సెక్రటరీ రవి గారు మరియు అశ్వత్ ప్రెసిడెంట్ వెంకట కస్తి రవి కస్తి శ్రీకాంత్ గారు మరి వెంకటరెడ్డి గారు మరి కోశాధికారి శ్రీనివాస్ గారు క్లాస్ ఫార్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ షరీఫ్ గారు మరియు స్టేట్ ప్రెసిడెంట్ పంచాయత్ సెక్రటరీ మన బలరామ్ గారు మరి అదేవిధంగా ఇంకో స్టేట్ ప్రెసిడెంట్ హాస్ట్రేస్ భా భాస్కర్ గారు మరియు సెంట్రల్ యూనియన్ ఆర్గనైజ్ సెక్రటరీ హౌజ్ గారు మరియు మా మహిళా ఉద్యోగస్తులందరూ నిర్మ రాజ్ కుమార్ గారు సుధామణి గారు మరియు సుధా అందరూ మహిళా ఉద్యోగస్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు టిఎన్జి పక్షాన ధన్యవాదాలు సందర్భంగా వానాకాలం రాబోతున్నది కాబట్టి ఇలాంటి అంటువ్యాధులు సబడకుండా గ్రామ దేవతలు రక్షి ప్రజలను రక్షించాలని చెప్పేసి ఈ ఆషాఢ మాసంలో బోనాలు అమ్మవారికి గ్రామ దేవతలకు సమర్పిస్తాము ఇది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర లేగు వ్యాధి పాకినప్పుడు దాన్ని నివారించడానికి గ్రామ దేవతను హైదరాబాద్ చార్మినార్ దగ్గర భాగ్య భాగ్య భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రతిష్టాపన చేసి నిజాం నిజాం ప్రభువులు బోనాలు సమర్పించి ఎలాంటి అంతర్వ్యాధులు రావద్దని చెప్పేసి బోనాలను స్టార్ట్ చేశారు అప్పటి నుంచి ఇది మన సాంప్రదాయంగా సాగుతుంది ఈ బోనాలను ఈరోజు తెలంగాణ ఎన్జిఓ పక్షాన మా జిల్లా అధ్యక్షుడు జావేద్ అలీ గారు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్ గారు ప్రధాన కార్యదర్శి ముజీబ్ గారు అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకట్ గారు ట్రెజరర్ సత్యనారాయణ గారు మరియు జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ గారు వెంకటరెడ్డి గారు కోశాధికారి శ్రీనివాస్ గారు రాష్ట్ర మహిళా సెక్రటరీ నిర్మల రాజకుమారి మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌసష్మి గారు సెక్ర ఈసీ మెంబర్ సిద్ధిరామ్ గారు శ్రీనివాసరావు గారు మరియు అధిక సంఖ్యలో అన్ని డిపార్ట్మెంట్ల మహిళా ఉద్యోగస్తులు అండ్ ఉద్యోగులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు తెలంగాణ నిజ సంఘం సంగారెడ్డి పక్షాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ప్రింట్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ఈ పబ్లిసిటీ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఇది ఎప్పటి నుంచి మొదలైందంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం మన దేశంలో అనారోగ్య పాలవుతుంటే చాలా విపరీతమైన విపత్తు వచ్చింది ఆ యొక్క విపత్తు లోపల అప్పుడున్నటువంటి భవానీ మాతని అమ్మవారిని వాళ్ళందరినీ కొలిచి మొక్కున్న అందరికీ క్షేమంగా ఉండాలని చెప్పిన వెంటనే దేశంలో అందరికీ ఈ యొక్క రోగం పోవడం జరిగింది ఈ యొక్క విపత్తు నుంచి బయటపడడం జరిగింది సో అందుకని మనము దీన్ని ఈ పండుగను సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మనము ఘనంగా జరుపుకొని అమ్మవారికి అన్ని సమర్పించి మళ్ళీ ఆమె శాంతి ఒక శాంతిని నెలకొల్పాలని కోరుకుంటున్నాం కోరుతాము అలాగే ఈరోజు టీఎన్జిఓస్ యూనియన్ పక్షాన జావిదలి గారి అధ్యక్షతన ఈరోజు మేము బోనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటాం దీంతో మహిళా మళ్ళీ చాలామంది అటెండ్ అవుతుంది సోదరు మందులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలాగే ఉద్యోగస్తులు కూడా పెద్ద ఎత్తున ఒక ఐదు వందల మంది వరకు వచ్చి ఘనంగా జరుపుకున్నా ఈ మాకు ఉద్దేశ్ చేయడానికి స్టేట్ నుంచి టీఎన్జిఓ సెంట్రల్ అధ్యక్షులు పెద్దల పూజలు కోచులు భారత జగదీశ్వరూ అలాగే పెద్దల గవర్నర్ పూజలు ముజుబన్న గారు సత్యనారాయణ గౌడ్ గారు కస్తూరి వెంకన్న గారు అలాగే చాలామంది వివిధ జిల్లాల నుంచి వచ్చి మమ్మల్ని ఆశ్రదించడం జరిగింది జే